హాయ్ అండి, ఇవాళ ఒక మంచి వీడియోతో వచ్చాను. ఇవాళ చాలా బాగుందండి వీడియో. ఎగ్ బిర్యానీ చేశాను నేను, మామూలు రైస్తోనే చేశానండి. పొద్దు పొద్దున్నే ఇంకా మనం కాఫీతో స్టార్ట్ చేసుకోవాలి కదా, అందుకనేసి కాఫీ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇక్కడ ఒక నాలుగు గుడ్లు కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నాను. కుక్కర్లో అయితే ఒక రెండు నిమిషాల్లో ఉడికిపోతుందండి. కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నామంటే అసలు ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకొని అక్కర్లేదు. అందుకనేసి కుక్కర్లో ఒక విజిల్ రానిచ్చేస్తాను. ఇక్కడ rice one and half glass పెట్టానండి, మామూలు రైసేను. దాంట్లోకి మసాలాలు అదే బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, స్టార్ పువ్వు ఇవే వేసానండి, ఇంకేం వేయలేదు. అవి వేసేసి కొంచెం నెయ్యి వేసి కొంచెం సాల్ట్ వేసి ఇంకా రస్ రైస్ ఒక పది నిమిషాల ముందు నానబెట్టేసుకుంటాను. నానబెట్టేసుకున్న తర్వాత రైస్ స్టవ్ మీద పెట్టి ఆన్ చేశాను. ఎందుకంటే నానితే రైస్ బాగుంటుందండి. ఇక్కడ ఇంకా ఎగ్స్ ఉడికాయి, అందుకనేసి ఇక్కడ బిర్యానీకి స్టార్ట్ చేస్తున్నాను, ఉడికాయని చూపిస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేసుకుని ఉల్లిపాయలు వేంపుకుంటున్నాను బిర్యానీలోకి. పైన వేస్తారు చూడు, అవి వేసి ఉల్లిపాయలు వేంపేసుకుంటున్నాను. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్, ఇప్పుడు గుర్తొచ్చింది. ఫ్రైడ్ ఆనియన్స్ వేంపుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. పిల్లలు బిర్యానీ అడిగారండి, వాళ్ళు అడిగితే ఏది చేయకుండా ఉంటామా. ఇక్కడ ఇంకా అవి ఫ్రైడ్ ఆనియన్స్ వేంపుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి ఎగ్గు ఒక రెండు నిమిషాలు బాగా బాయిల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పైన స్కిన్ అంతా గట్టిపడేంత వరకు బాగుంటుంది, ఇలా ఏంపితే బాగుంటుందని చెప్తారు. అందుకనేసి ఇలా ఒక రెండు నిమిషాలు ఏంపేసుకుని స్టవ్ బంద్ చేసుకుని అటు సైడు ఇంకా రైస్ ఉడికిందో లేదో చూసుకుంటున్నాను. ఇంకా రైస్ ఉడికి అటు ఇటు తిరగడమే సరిపోయింది. ఇటు రైస్ ఉడుకుతుంది. పొద్దున్నే కదండి బిజీగా, ఒక బిర్యానీ బిర్యానీనే కదా, అందుకనేసి ఈజీగా చేసేసుకోవచ్చులేండి. అందుకనే పిల్లలు అడిగారు. ఇక్కడ ఉడికేటప్పుడు వేస్తానండి నేను కొత్తిమీర. ఉడికేటప్పుడు వేస్తే రైస్లోకి మంచి స్మెల్ వస్తుంది. ఇంకా మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా, చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా, అన్ని ఉల్లిపాయ అయితే తీపి వస్తుందనేసి ఎక్కువ వేయను నేను ఉల్లిపాయలు. అందుకనేసి ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బిర్యానీ మసాలా, బిర్యానీ అదే ఆకు, మొగ్గ, స్టార్ పువ్వు వేసి కొంచెం అలా అదే ఆయిల్లోనే వేంపేసుకుంటున్నాను. ఇక్కడ రైస్ ఉడుకుతుంది, కొంచెం ఇంకా ఉడకాలి అనేసి దీంట్లోకి మసాలా వేస్తున్నాను. ఉల్లిపాయ కొంచెం బాగా దోరగా వేగిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, ఇది ఉప్పు, కారము అన్నీ వేసేస్తున్నాను. బిర్యానీ మసాలా కూడా వేయలేదండి, ఓన్లీ ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, కారం వేసాను. ఎక్కువ హెవీగా ఎందుకు మసాలాలు అనేసి పిల్లలకి ఇలా ఇవే వేసి చేశాను. బిర్యానీ మసాలా కూడా వేయలేదండి. కొంచెం పసుపు అలా వేసి బాగా వేపుకుంటున్నాను. ఉల్లిపాయలు బా బాగా వేగి నూనె పైకి రావాలి. ఆయిల్ పైకి వస్తే కొంచెం బాగుంటుందని. అప్పుడు టమాటాలు కట్ చేసైనా వేసుకోవచ్చు, కానీ మా పిల్లలు పక్కకి తీసి పెడతారు. అందుకనేసి నేను మిక్సీకి వేసి ప్యూరీ వేసానండి. ప్యూరీ వేస్తే బాగుంటుంది. అందుకనేసి మసాలా ఇది టమాటా ప్యూరీ వేసాను. బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా వేంపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం పైన చల్లుకోవాలి. కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ బాగుంటుంది. ఇలా మంచి స్మెల్ వస్తుంది. అలా నూనె ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకుని ఈ రైస్ చూసుకుంటున్నాను ఉడికిందా లేదా అనేసి. కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి, ఎందుకంటే పాత బియ్యం నావి, ఊర్లో బియ్యము, తోటలో బియ్యం, అందుకనేసి కొంచెం బాగా ఉడకాలి. అందుకని ఉడికినీలే అని వదిలేసాను. ఇక్కడ ఉడుకుతుంది రైసు, అందుకే జాలి గంట తీసి పెట్టేసుకుంటున్నాను. ముందుగానే అన్నీ చూసి పెట్టుకోవాలి కదా, అందుకనేసి జాలి గంట పెట్టేసుకుని ఇంకా రైస్ ఉడికింది కదా అని తీసి పెడుతున్నాను. అంతలోపు ఇది సిమ్లో పెట్టేశాను. కొంచెం బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడుకుతూ ఉంటుంది అనేసి రైస్ తీసి జాలి గంటలోకి వేసుకుంటున్నాను. జాలి గంటలకైతే వాటర్ అంతా పోతుంది, మనం వార్చినా కూడా అట్లనే నీరు నీరుగా ఉంటుంది. అందుకని జాలి గంటలకి వేసుకుంటే గిన మంచిగా పొడి పొడిగా వస్తుంది రైసు. అందుకని నేను ఈ జాలి గంట తీసుకుని పొడి పొడిగా వేసుకుంటాను. మళ్ళీ ఫిల్టర్లో నీళ్ళు పట్టుకుని పైన చల్ల నీళ్ళు కొంచెం చల్లుకుంటే గిన బాగుంటుంది. అందుకనేసి పైన కొంచెం చల్ల నీళ్ళు వేసి అలా చేసుకున్నాను. తర్వాత ఇది చిన్న సిమ్లో పెట్టేసాను కదా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు ఎగ్స్ మనము వేంపేసుకున్న ఎగ్స్ వేసి కలిపెట్టుకుంటున్నాను. మనకు సామాన్లు ఎక్కువ పడకూడదంటే ఇదే గిన్నెలోని ఇంకా కొంచెం ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి ఇది మసాలా అంతా. ఎందుకంటే ఇది దీంట్లోనే బా దమ్ వేస్తున్నాను కాబట్టి ఇదంతా ఒక సాటికి తీసుకుని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి వేసుకుంటున్నాను. మళ్ళీ వేరే గిన్నె ఎందుకు అన్నీ కడగడం ఎందుకు అనేసి నేను దీంట్లోనే వేస్తాను. దీంట్లో వేస్తే అడుగుంటుంది, బాగుంటుంది. అందుకనేసి నేను దీంట్లోనే వేస్తాను. తీసి అంతా నీట్గా ఇలా వేసి పెట్టేసుకుంటాను. స్టవ్ ఆఫ్ చేస్తాను ఇప్పుడు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఒక స్పూను నెయ్యి వేసి పైన అంతా ఒక స్పూన్ నెయ్యి వేసేసి ఇలా రైస్ వేసుకుని పైన ఫస్ట్ అయితే రైస్ వేసుకుంటాను. ఫస్ట్ అది నెయ్యి వేడెక్కాలనేసి, చలికాలం కదా అంత పేరుకుపోయింది, అందుకనేసి కొంచెం ఆన్ చేసేసి ఆఫ్ చేసేసాను స్టవ్. ఇక్కడ రైస్ పైన వేసి ఒక లేయర్ అలా మసాలా వేసుకుని ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర అన్నీ వేసుకుని మళ్ళీ మళ్ళీ రైస్ ఏదైతే ఉందో అది రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసుకుని ఇంకా తర్వాత ఎగ్స్ వేసుకుంటాను. ఎగ్స్ వేసుకుని ఇంకా మసాలా కూడా అదే అంతా అలా వేసేసుకున్న తర్వాత ఎగ్స్ వేసుకుని ఉన్నదంతా కూడా వేసేస్తున్నాను. ఇంకా పైన రెండు వేద్దాంలే అనేసి ఎగ్స్ తీసాను. అలా తీసి చాలా టేస్ట్ ఉందమ్మా అన్నారు పిల్లలు. ఎప్పుడూ నేను ఇలానే చేస్తానండి, బాక్స్లోకి హెవీ మసాలా వేయకుండా ఇలానే వేసేసుకుంటాను. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని రైస్ లాస్ట్లో ఉన్న రైస్ అంతా వేసేసి ఇంకా మొత్తం అంతా ఈ మసాలా ఉంది, ఎగ్స్ అవి ఇవన్నీ వేసి ఇంకా లాస్ట్లో మొత్తం ఇలా వేసేసుకుని లాస్ట్లో ఉన్న మళ్ళా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ అవి ఇవి ఉన్నదంతా ఏదైతే ఉందో అదంతా వేసేసి ఇక లాస్ట్లో ఏమవుతుంది, కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వాటర్లో కలిపి వేయచ్చంట. ఈ మనం వార్చుకున్న గంజిలోనే వాటర్ తీసుకుని కొన్ని ఇలా లాస్ట్లో కొత్తిమీర అది ఇది వేసేసుకుంటున్నాను. లాస్ట్లో వార్చిన గంజి ఉంటుంది, దాంట్లో కొంచెం నేను పసుపు వేసి వేసుకుంటాను. నా దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ లేదండి, ఇది సారీ కుంకుమ పువ్వు, ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసాను, కుంకుమ పువ్వు లేదు. ఇలా సా పసుపు వేసుకుని ఈ మసాలాలేకి ఇలా వేసేసుకుని మంచిగా దమ్ అవుతుందండి. ఎందుకంటే మనము కొంచెం వాటర్ వేస్తాం కదా లాస్ట్లో. అలా నేనైతే ఒక టెన్ మినిట్స్ ఉంచుతాను. ఇటు సైడ్ పెద్దది కదా బర్నర్, అందుకనే ఎక్కువ మంట వస్తుందనేసి అటు సైడ్ పెట్టాను. ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఆఫ్ చేశాను. ఎలా వచ్చిందో చూడండి. అప్పుడే తీనండి మూత, ఒక ఐదు నిమిషాల్లో అలానే ఉంచేస్తాను. ఆఫ్ చేసిన తర్వాత ఇలా వచ్చేసిందండి. నాకైతే చాలా బాగుంది. పిల్లలు కూడా మంచిగా తీసుకెళ్తారు, ఇష్టంగా తీసుకెళ్తారు. బాబుకైతే బాక్స్ అలో లేదంట, ఎగ్గు ఎగ్గు ఒకటి తీసుకెళ్ళాడు. పాపకు అలో ఉంది కానీ బాబుకు అలో లేదంట, అందుకనేసి పక్కన తీసి పెట్టేస్తున్నాను. పక్కన తీసి పెట్టేసి ఎగ్స్ అన్నీ మంచిగా కలిపేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.